Audio Jungle.
గారు నిర్ణయం త్వరలో వస్తుందంటారు. మీ పార్లమెంట్ సభ్యులు హరిబాబు మాట్లాడితే అది చెప్తారు. మళ్ళీ పైపెచ్చు ఈ రోజు వచ్చి ఎప్పుడు వీటిలో వచ్చి అది అసాధ్యమని చెప్పి రైల్వే బోర్డు చెప్పింది చెప్పని ఎప్పుడు ఇట్లా పెట్టడం అనేది నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి భారతీయ జనతా పార్టీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇప్పటికే ఓ జాతీయ పార్టీ రాష్ట్రంలో రాష్ట్ర విభజన జరిగిన నేపథ్యంలో ఏ రకంగా తుడిచిపెట్టుకుపోయిందో అదే పరిస్థితుల్ని అంతకంటే మిన్నగా ఎక్కువగా భారతీయ జనతా పార్టీ నష్టపోక తప్పదనే విషయాన్ని వాళ్ళకి హెచ్చరిస్తున్నాం. ఆలోచన మార్చుకోండి అని చెప్పి ఎక్కడైనా సరే అంశాలు నెరవేర్చాలని చెప్తున్నాం. 4 సంవత్సరాలు అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలోనూ మిత్రపక్షాలుగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ రాజకీయ అవసరాలు, రాజకీయ లబ్ధులు పొందుతూ నిన్నటి రోజును చూస్తుంటే నిన్న ధర్మదీక్ష అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన మాటలు చూస్తుంటే నాకైతే అనిపిస్తుంది ఇవాళ ఇంకోసారి మళ్ళీ ప్రజల్ని మోసం చేయడానికి ఆయన చేస్తున్న ప్రయత్నం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అప్రమత్తగా ఉండాలి. పరిపాలన గాలికి వదిలేశారు. ఎక్కడా కూడా పరిపాలన లేదు. రైతు సమస్యల పట్ల వాళ్ళకి ఆలోచన లేదు. విద్యార్థుల పట్ల విద్యార్థులకు వచ్చి ఉద్యోగ అవకాశాలు ఇస్తారన్నారు, వాళ్ళ గురించి ఆలోచన లేదు. శాంతి భద్రతలు లేవు. మహిళల పట్ల వచ్చి మహిళలకు ఇస్తారన్న ఏ డ్వాక్రా రుణాల మాఫియాని ఆ విషయాన్ని ఆలోచన లేదు. సామాజిక వాళ్ళ పరిపాలన అందుబాటులో లేదు. ఎక్కడ చూసినా అవినీతి కంపుతో కొట్టుమిట్టాడుతున్న ఈ నేపథ్యంలో మళ్ళీ కొత్త డ్రామాను మొదలుపెట్టి కేంద్రం మీద పోరాటం, కేంద్రం మీద యుద్ధం అని చెప్పి అటు కేంద్రం ఇటు రాష్ట్రం ఇద్దరు కూడా మళ్ళీ రాష్ట్రాన్ని మరొకసారి మోసం చేయడానికి ప్రయత్నంలో భాగం నిన్న చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న భాష. ఆయన మాట్లాడుతూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. అవినీతితో కప్పుకొట్టిపోయిందంటే వైఎస్ఆర్సీ పార్టీ. 2 ఎకరాల నుంచి 2 లక్షల కోట్ల రూపాయల్ని ఏ రకంగా సంపాదించావు బాబు నువ్వు? ఇది నీతివంతమైన ఆదాయమా? ఇది నీతివంతమైన పరిపాలన? ఈ రాష్ట్రంలో ఎవరికి తెలియదా? నీ ఎక్కడెక్కడ అవినీతి జరుగుతుందో తెలియదా? నీ తాలూకు ఇన్కమ్ ట్యాక్స్ని నువ్వు కట్టిన ఆ అఫిడవిట్లు చూస్తుంటే ప్రజలకి అర్థం అవట్లేదా?
మీరా అవినీతి నీతి గురించి మాట్లాడుతున్నారు? ఎక్కడ చూసినా మీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి పట్టిసీమ మొదలుకొని పంచి భూతాలు పంచుకు తినేస్తున్నారు రోజును. గ్రామ స్థాయి నుంచి కేంద్ర స్థాయి వరకు కూడా ఇవాళ అవినీతితో కంపుకొడుతుంది. ఇవాళ సాధారణ కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి వరకు ఇవాళ కార్యక్రమాలు చేస్తూ ఇవాళ నీతివంతుల పరిపాలన అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంకా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.